Andhra pradesh లో శాసనసభలో ఈరోజు ఆసక్తికర సన్నివేశం వచ్చింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారి మాటలకు బదులుగా బాలయ్య చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను రచ్చకు కారణమవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఇద్దరిపై కాస్త రివర్స్లో ఘాటుగా మాట్లాడారు. ఇక జగన్ అయితే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటూ కూడా బాలయ్య రెచ్చిపోయాడు. వాస్తవానికి బాలయ్యకు ముందు నుంచి కూడా మాటల ధోరణి కాస్త ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అలవాటు. నన్ను కూడా ఏం చేస్తానులే అన్నట్టుగా తన బిహేవియర్ ఉంటూ ఉంటుంది. సరే, రాజకీయంగా బాగా పై స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆ బలుపు ఉంటుంది అనుకోవచ్చు. కానీ తాజాగా బాలయ్య చేసిన వ్యాఖ్యలకు ఏకంగా మెగాస్టార్ చిరంజీవి రియాక్షన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. కొమ్మినేని శ్రీనివాసరావు మెగాస్టార్ చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు దిగి వచ్చి తనకు అపాయింట్మెంట్ ఇచ్చి తన ఇంటికి పిలిపించారు మెగాస్టార్ గారిని అంటూ అసెంబ్లీలో మాట్లాడారు. దీంతో ఒళ్ళు మండిపోయిన బాలయ్య లేచి అది తప్పు, ఆ సైకో గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అంటూ సంబోధించారు బాలయ్య. ఇక్కడ చిరంజీవి దీనికి సమాధానంగా చిరంజీవి కూడా ఈరోజు బాలయ్య చేసిన వ్యాఖ్యలపై ఆయన కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఇంతకీ మెగాస్టార్ చిరంజీవి రియాక్షన్ ఏంటి, ఏమన్నారు ఒక్కసారి చూద్దాం రండి. అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి స్పందిస్తూ, నాపై బాలకృష్ణ గారు వ్యంగ్యంగా మాట్లాడటాన్ని టీవీల్లో చూస్తున్నాను. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ఆహ్వానం మేరకే ఆయన నివాసానికి వెళ్ళాను. సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని చెప్పాను. హీరోలతో కలిసి వెళ్ళినప్పుడు నన్ను జగన్ సాధారణంగా చాలా హూందాగానే ఆహ్వానించారు. సినీ పరిశ్రమ ఇబ్బందులను ఆ రోజు ఆ ముఖ్యమంత్రికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వివరించాను తప్ప ఇందులో భేషజాలాలు ఏమీ లేవని, ఎవరో పెద్ద ఎవరో చిన్న అన్న అభిప్రాయంతో ఆ మీటింగ్లు జరగలేదని కుండబద్దలు కొడుతూ మెగాస్టార్ చిరంజీవి తన ప్రకటన విడుదల చేశారు. బాలయ్య గారు, మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే దాంట్లో కరెక్ట్ వాదన్నే లేదు. కొమ్మినేని శ్రీనివాస్కు బదులుగా మీరు లేచి మెగాస్టార్ చిరంజీవి గారిని అవమానించేటట్టుగా మాట్లాడడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సైకో అనడం, వీటి మూలం చెల్లించుకోండి మీరు. కానీ మేము మాత్రం పద్ధతిగానే అక్కడ భేటీ అయ్యాము. మెగాస్టార్ చిరంజీవి గారు ఏం చెప్తున్నారంటే, స్వయంగా మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకే మేమంతా కలిసి వస్తామని చెప్పాము. అలాగే కలిసి వెళ్ళాము. కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు కూడా ఆహ్వానం చాలా హూందాగానే ఇచ్చారు. ఆ తర్వాత సినిమా పెద్దలతో కలిసి వెళ్ళి సినిమాలకు సంబంధించిన పరిశ్రమ ఇబ్బందులను అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వివరించామని కూడా చిరంజీవి తన ప్రకటన ద్వారా విడుదల చేసే పరిస్థితి బాలయ్య తెచ్చారు. ఇక్కడ పాగల్గాడు ఎవడు అయ్యా అంటే ఇక మీరే అర్థం చేసుకోండి. నోరుంది కదా, అధికారం ఉంది కదా అంటే కాదు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి. ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాము. ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని వాడు వీడు అంటామంటే నిన్ను ఇంకోడు వచ్చి వాడు వీడు అంటే ఊరుకుంటావా?
నార్మల్గా కాళ్ళు తొక్కితేనే అభిమానులుగా కాళ్ళు ఎవరైనా తొక్కితే మీద పడితేనే చెంపలు బలగొట్టే కార్యక్రమం చేసే వ్యక్తివి నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు గొప్ప వాళ్ళు ఏంటి, మంచి వాళ్ళు ఏంటని. ఇదే బాలకృష్ణ గారు తన అఖండ సినిమా విడుదల సమయంలో ఏం జరిగిందో తెలియదా? అఖండ సినిమా విడుదలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలుస్తాను, అపాయింట్మెంట్ ఇప్పించండి అంటూ స్వయంగా పేర్ని నానికి బాలకృష్ణ ఫోన్ చేసిన మాట నిజం కాదా? అయ్యో మీరెందుకయ్యా రావడం, నేను చెప్తాను లేండి అని నేను చెప్తానని పేర్ని నాని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తే ఆయనకు అవమానం అవుతుంది, ఆయన ఎందుకు ఇంత దూరం రావడం, ఆ చిన్న విషయం చేసేద్దాం లేండి, అఖండ విజయానికి టికెట్ల విషయం సాల్వ్ చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అంటే. అది సైకో ఆలోచన అని నువ్వు అంటున్నావంటే మరి నువ్వు ఎంత గొప్ప వ్యక్తివో, ఎంత గొప్ప కీర్తి కలిగిన వ్యక్తివో అర్థమవుతుంది. ఆర్థికంగా బలంగా ఉండొచ్చు, రాజకీయంగా బలంగా ఉండొచ్చు, కానీ ఆలోచన పరంగా కానీ వ్యక్తిత్వ పరంగా కానీ ఎప్పటికప్పుడు బయటపడుతున్న తీరు, నీ వీడియోలు చూస్తున్న తీరు, అందులో నువ్వు బిహేవ్ చేసే తీరు నిజంగా స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు అర్థమవుతుంది నీ స్థాయి ఏ స్థాయిలో ఉన్నావో, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావో ఏంటనేది. బాలకృష్ణ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కొత్త కాదు. ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, ఓ రకమైన అహంకార ధోరణితో తన అడుగులు నిర్ణయాలు ఉండడం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం. కానీ ఇక ముఖ్యమైన వ్యక్తుల పట్ల కూడా అసెంబ్లీలో కూడా ఆ కొమ్మినేని శ్రీనివాసరావుకు రియాక్షన్ ఇచ్చే పద్ధతిలో కూడా చూడొచ్చు మీరు. తన అహంకారం కావచ్చు, తన వ్యవహార శైలి కావచ్చు, ఎవడేం అనడు, మనదే మొత్తం అన్న తీరు స్పష్టంగా కనబడుతుంది. మనల్ని ఎవడరా అనేది, మనల్ని ఎవడరా ఆపేది అనేటట్టుగా తన బిహేవియర్. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో ప్రజలు లేకపోతే ఒక పెద్ద రాజకీయ నాయకుడు కాలేడు ఎవడు కూడా. ప్రజలు ఇచ్చిన అవకాశం అది నిచ్చెనేసుకుంటూ పైకెక్కుతారు తప్ప అమాంతం ఎక్కే సత్తా ఎవడికి లేదు. అది సినిమా హీరో, పెద్ద హీరో అయినా సరే, రాజకీయంలో ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి అయినా ఎవరైనా సరే, ప్రజలు ఇస్తే, ప్రజలు నిలబెడితేనే ఈరోజు మీరు గొప్పగా అయ్యారు, కాలర్లు ఎగిరేస్తున్నారు. అదే ప్రజలు తలుచుకుంటే ఎక్కడ పండబెట్టి తొక్కాలో కూడా ప్రజలకు తెలుస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు అవి కూడా జరుగుతాయి, అందులో సందేహం ఏం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త డిగ్రేడ్ చేస్తూ చిరంజీవి గారిని కాస్త హైప్ క్రియేట్ చేసేందుకు కొమ్మినేని చేసిన వ్యాఖ్యలకు బదులుగా బాలకృష్ణ వెంటనే లేచి ఆయన చెప్తే ఈయన తగ్గేది ఏంది, ఈయన చెప్తే ఆయన తగ్గేది ఏంది, వాడు సైకోగాడు అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మాటలు అంటూ చిరంజీవిని కూడా కాస్త వ్యంగ్యంగా చిరంజీవి గారిపై కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూసిన చిరంజీవి ఏకంగా స్వయంగా తానే ప్రకటన చేశారు, మేమే వెళ్ళినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించారు, మేము వెళ్ళామయ్యా, అసలు నువ్వు చాలా బాలకృష్ణ నాపై చాలా వ్యంగ్యంగా మాట్లాడటాన్ని టీవీలో చూస్తున్నాను, ఇది కరెక్ట్ కాదనేటట్టుగా కౌంటర్ ఇచ్చారు. ఇంతకు మించి ఇంకేముంటుంది? ఇప్పుడు మరి pawankalyan గారు మాట్లాడగలుగుతారా? అసెంబ్లీలో ఉన్నారా? బహుశా pawankalyan గారు అక్కడే లేరనుకుంటా. అసెంబ్లీలో pawankalyan ఉండుంటే ఇంకా బాగుండేదేమో. అన్ననేమన్నా వ్యంగ్యంగా మాట్లాడితే రెచ్చిపోతే పవన్ బహుశా ఇక్కడ రెచ్చిపోతారా, లేదంటే కూటమిలో భాగంగా కూటమిలో ఉన్నాం కాబట్టి అన్నీ కూడా మర్చిపోతారా? తల్లిని అన్న మాటలే మర్చిపోయిన పవన్ ఈరోజు అన్ననేమన్నా అంటే పట్టించుకునే పరిస్థితిలో ఉంటుందా? ఏదేమైనా రాజకీయంగా ఎంత పొడుగైనా అల్టిమేట్గా వ్యక్తిత్వం అన్నది చాలా ఇంపార్టెంట్. అది పోయిన రోజున అన్నీ పోతాయి అన్నది గుర్తుపెట్టుకోవాలి.